మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. 2024 ఏపీ ఎన్నికల్లో నామినేషన్ల ఘట్టం ముగిసింది. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి కూటమిగా ఏర్పడి పోటీ చేస్తోంది. టీడీపీ 144, జనసేన 21, బీజేపీ 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తోంది. నామినేషన్లకు తుది గడువు ముగియడంతో పలుచోట్ల పలువురు ఇండిపెండెంట్, రెబల్ అభ్యర్థులు పోటీ నుంచి వెనక్కు తప్పుకున్నారు. అయితే ఈ ఎన్నికల్లో బీఫారం దక్కని కూటమి అభ్యర్థులు స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. మొత్తంగా 6 అసెంబ్లీ స్థానాల్లో రెబల్ అభ్యర్థులు నామినేషన్లను విత్డ్రా చేసుకోలేదు. పోటీ నుంచి తప్పుకునేదే లేదని, ఎన్నికల బరిలో ఉంటామని తేల్చి చెప్పారు. ఏపీ వ్యాప్తంగా ఉండి గన్నవరం, విజయనగరం, కావలి, పోలవరంతో పాటు మొత్తం 6 నియోజకవర్గాల్లో రెబల్ అభ్యర్థులు కూటమిగా పోటీకి నిలిచారు. చివరి నిమిషం వరకు టీడీపీ అధినేత చంద్రబాబు బుజ్జగించినా పట్టించుకోలేదు. విజయనగరం నియోజకవర్గం నుంచి మీసాల గీత నామినేషన్ను విత్డ్రా చేసుకుంటారని అనుకున్నారు. కానీ అది జరగలేదు. ప్రత్యేక పరిస్థితుల్లో ఉండి టికెట్ను ఆఖరి నిమిషంలో మార్చారు. నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజును ఉండి అభ్యర్థిగా చంద్రబాబు ప్రకటించారు. దీంతో రామరాజు, శివరామరాజులతో ఎందుకు టికెట్ మార్చాల్సి వచ్చిందో టీడీపీ అధిష్టానం నచ్చజెప్పింది. ఈ క్రమంలో శివరామరాజు విత్డ్రా చేసుకుంటారని అంతా భావించారు. కానీ ఆయన నామినేషన్ విత్డ్రా చేసుకోకపోవడంతో త్రిముఖ పోటీ నెలకొన్నట్టయింది. ఇక చేసేదేమీ లేక నామినేషన్లు ఉపసంహరించుకుని రెబల్ అభ్యర్థులపై క్రమశిక్షణ ఉల్లంఘించారంటూ వారిపై టీడీపీ అధిష్టానం వేటు వేసింది. తెలుగుదేశం పార్టీ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించారని ఆరోపిస్తూ సస్పెండ్ చేసింది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వెల్లడించారు. టీడీపీ అధిష్టానం వేటు వేసిన వారిలో అరకు అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన సివేరి అబ్రహం, విజయనగరం నియోజకవర్గానికి చెందిన మీసాల గీత, అమలాపురం నియోజకవర్గానికి చెందిన పరమట శ్యామ్ కుమార్, పోలవరం నియోజకవర్గానికి చెందిన ముడియం సూర్యచంద్రరావు, ఉండి నియోజకవర్గానికి చెందిన వేటుకూరి వెంకట శివరామరాజు, సత్యవేడు నియోజకవర్గానికి చెందిన జడ్డా రాజశేఖర్లను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. 2024 ఎన్నికల్లో టీడీపీ బీఫారం ఇచ్చిన అభ్యర్థులు, టీడీపీ రెబల్ అభ్యర్థుల మధ్య పోటీ అనివార్యమైంది.